అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే మన అవ్వ తాతలు పిల్లలతో అయితే మనం ఈరోజు మ్యూజికల్ చైర్ గేమ్ ఆడిపియాలని అయితే అనుకున్నాం. మనమైతే ఇప్పుడు పిల్లలతో అయితే ఫస్ట్ ఆడిపిద్దాం. నెక్స్ట్ పిల్లలు అయిపోయిన తర్వాత పెద్దలతో అయితే ఆడిద్దాం. ఒకసారి మనం అవ్వ తాతలు పిల్లలు గేమ్ ఎలా ఆడతారో ఒకసారి మీరు చూసి ఆనందిస్తారని అయితే అనుకుంటున్నా. చూడండి, ఇప్పుడు మనమైతే పిల్లలతో అయితే గేమ్ స్టార్ట్ చేద్దాం. పిల్లలు రెడీనా? గేమ్ ఆడదామా? మన రెడీ, 1 2 3 స్టార్ట్. తిరగండి మా. మన పిల్లలు చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు చూడండి.
కోడి వాయలచ్చమ్మది కొడు పుంజు వాయలచ్చమ్మది, కోడి వాయలచ్చమ్మది కొడు పుంజు వాయలచ్చమ్మది, కోడి వాయలచ్చమ్మది పుంజు వాయలచ్చమ్మది.
మన సారమ్మవ్వ చూడండి, పాట పాడుతుంది ఇప్పుడు. క్లాప్స్ కొట్టండి. మన పిల్లలు చాలా సరదాగా ఆడుతున్నారు. దూరం దూరం జరగండి మా. స్టాప్. రైట్ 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 రైట్, ఇక్కడ చేరుతుంది. రాండి రా. అవుట్. పక్కన మధ్యలో రాకూడదని తెలీదా? ఇట్లా రావాలి కదా. నరసింహులు అయితే అవుట్ అయినాడు ఇప్పుడు. నరసింహులు అవుట్ అయినాడు. ఓకే లేండి మా.
వాయలచ్చమ్మది.
స్టార్ట్ చేద్దాం. రెడీ, 1 2 3 స్టార్ట్.
అట్లా కాదంటాను కదా, అందుకే పాడంటాను.
తిరగండి. దూరం జరగండి మా, దూరం జరగండి. అయ్యా చైర్ పట్టుకోవద్దు మా, చైర్ పట్టుకోకూడదు. చైర్లు ముట్టద్దండి, చైర్లు ముట్టకండి, దూరం. తాత మీరు అబ్జర్వ్ చేయండి, మన పిల్లలు ఎవరు గెలుస్తారు చూడండి. చైర్ చూడండి మన పిల్లల్ని. స్టాప్. మారుతి పాప అయితే అవుట్ అయిపోయింది. పదమ్మా పక్క పామ.
అప్పుడే అవుట్ అయ్యి.
మన దేవి అయితే అవుట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. రెడీ, స్టార్ట్. తిరగండి,
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానంబో, ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానంబో, ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానంబో.
క్లాప్స్ కొట్టండి. మన పిల్లలు కూపు. పదండి పదండి మా, తిరగండి మా. స్టాప్. అవుట్.
అలా
లేమా దేవా అవుట్. స్టార్ట్. తిరగండి మా, స్టార్ట్.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం,
మన పిల్లలు చాలా ఆనందంగా అయితే ఆడుతున్నారు గేమ్ చూడండి.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం,
దూరం దూరం జరగండి, దూరం జరగండి, చైర్లు ముట్టుకోకండి.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానంబో, ఎంతో నిదానం,
స్టాప్. పండు అవుట్. మన పండు అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ రౌండ్ తిరగండి మా.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానంబో, ఎంతో నిదానం
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, claps claps. Stop. Maruti out, Maruti out. చూడు ఎంత ఆనందపడుతున్నారు వీళ్ళు. లేని స్టార్ట్ చేయండి మా, తిరగండి, స్టార్ట్.
నిదానం చేస్తావో ఎంతో నిదానం ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం.
ముందుకు రామా, ముందుకు రా. స్టాప్. జ్యోతి అవుట్. స్టార్ట్. తిరగండి మా.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం
దూరం దూరం రండి, దూరం దూరం.
ఎంతో నిదానం.
స్టాప్. సుంకు అవుట్, సుంకు అప్ అవుట్, సుంకు అప్ అవుట్. ఇప్పుడు ఒకటే చేరుంది. మన ఇద్దరు పిల్లలు ఎవరు గెలుస్తారో మనం ఇప్పుడైతే చూద్దాం. రన్నర్ ఎవరైతారు, విన్నర్ ఎవరైతారో చూద్దాం. రెడీ స్టార్ట్ మా, తిరగండి.
ఎంతో నిదానం చేస్తావో ఎంతో నిదానం
క్లాప్స్ కొట్టండి మా, క్లాప్స్ కొట్టండి. వాళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? పేర్లు చెప్పండి. చెప్పండి చెప్పండి. అర్థం ఆరు
నిదానం చేస్తావో ఎంతో
బద్రి శాంతాన్ని ఆడిస్తున్నారు మన పిల్లలు. ముందు రా కొంచెం ఫాస్ట్, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయరా.
నిదానం చేస్తావో
బద్రీనా శాంతానా? స్టాప్. అబ్బా శాంత విన్, శాంత విన్. మన ఈ గేమ్ లో పిల్లలు ఆడిన దాంట్లో మన శాంత అయితే విన్నర్ అయింది, మన బద్రిగాడు అయితే రన్నర్ అయ్యాడు. ఇద్దరు గెలిచినట్టే మనకు. పాపం ఇంతవరకు పోరాటం చేసుకొని ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరు గ్రేట్ అనుకుందాం. మన ఇద్దరే విన్ ఇప్పుడు మనకి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం అవ్వ తాతలతో అయితే గేమ్ స్టార్ట్ చేద్దాం. పిల్లలు అయిపోయారు కదా, ఇప్పుడు అవ్వ తాతలతో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మన అవ్వ వాళ్ళతో అయితే గేమ్ స్టార్ట్ చేస్తున్నాము. మన అవ్వ వాళ్ళు కూడా ఎలా ఆడతారో ఒకసారి చూసి మీరు ఆనందపడతారని అయితే అనుకుంటున్నా. ఇప్పుడైతే మనం అవ్వ వాళ్ళతో గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. అందరు మన బాగా యాక్టివ్గా ఉన్నారు మన అవ్వ వాళ్ళు కూడా. అవ్వ తాతలు రెడీనా? చెప్పండి, సౌండ్ లేదు, పిల్లలు బాగా సౌండ్ ఉంది. రెడీనా? రెడీ. మన పిల్లలు అయితే రెడీ అని వాళ్ళు కూడా చెప్తున్నట్టున్నారు. అవ్వ వాళ్ళకి యాక్టివ్నెస్ ఇస్తున్నారు, బూస్టప్ చేస్తున్నారు. ఇప్పుడు అవ్వ వాళ్ళతో అయితే గేమ్ స్టార్ట్ చేద్దాం. రెడీ, 1 2 3 స్టార్ట్. తిరగండి. ఓ చిన్నగా చిన్నగా. ఏ ఇంకా పేర్లు చెప్పండి అందరూ, అందరూ తిరగండి తిరగండి. స్లోగా స్లోగా స్లోగా. సారమ్మవా? చెప్పండి.
ఒకరు ఒకరు ఒకరు
ఓ నడ్రి నడ్రి.
మొబ్బొక్కడ
పాండి పాండి. తిరగండి తిరగండి. Stop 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 stop. అట్లా రాకూడదు, ఇట్లా రాబో, అట్లా రాబో, అట్లా రా. వచ్చే పెద్ద రా, ఆడ ఒకటి ఉంది, రండి బ్రిన్న రండి, ఎవరో ఒకరు. ఇట్లా రిటర్న్ లో రాకూడదు కాబట్టి. పద్మమ్మ గెలిచింది, మన అవ్వ ఓడిపోయింది.
అబ్బా నాయన, ఇక్కడ రాళ్ళు ఉన్నాయమ్మా నాయన,
ఇంకా రావా అవ్వ అవ్వ వచ్చే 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 వచ్చే. ఇట్లా వచ్చే. అవ్వ ఓడిపోయింది, వాళ్ళు కూర్చునేసినారు, నువ్వు ఓడిపోయినావు, సరేనా?
ఇక్కడ రాళ్ళు అన్నీ ఉన్నాయప్పా. ఇక్కడ
కూర్చోపాడా. నెక్స్ట్ రౌండ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. రండి తిరగండి అవ్వ, తిరగండి.
మన అవ్వ వాళ్ళకి తాతలకి కొంచెం యాక్టివ్నెస్ ఉండాలని చెప్పి మనమైతే వీడియో అయితే పెట్టా, అంటే గేమ్ అయితే పెట్టాము.
మైదానం బాగుండే పది.
ఎందుకంటే మన అవ్వ వాళ్ళకి ఎక్సర్సైజ్ అవదా, ఇదొకటి ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని గేమ్ అయితే పెట్టాం. మనమైతే చెప్తూనే అవ్వ వాళ్ళు మేము ఆడతామని అయితే అన్నారు. చూడండి ఎంత యాక్టివ్గా ఆడుతున్నారు. మీరు కూడా తిరగండి అవ్వ, తిరగండి తిరగండి. బాగా స్లోగా తిరుగుతున్నారు చూడండి. అంటే పెద్దవాళ్ళు కదా, పాపం తిరగలేరు, కొంచెం చిన్నగా తిరుగుతున్నారు. కొంచెం
అంగారతను ఎలా అయితే బాగుంటుంది. నేను బాత్రూమ్
తిరగండి. స్టాప్. సారమ్మవ్వ కూర్చొని ఇచ్చిన బాబా. సారమ్మవ్వ అయితే ఓడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఆడదాం.
నా
ఇప్పుడు మన సారమ్మవ్వ అయితే ఓడిపోయింది. నెక్స్ట్ వీళ్ళైతే నెక్స్ట్ రౌండ్ ఆడుతున్నారు. రెడీ స్టార్ట్. తిరగండి నా. చప్పట్లు చప్పట్లు కొట్టండి మా పిల్లలు.
ఎంతో నిదానం చేస్తావా, ఎంతో నిదానం,
మన పద్మం మేము బాగా యాక్టివ్ ఉంది ఈరోజు. చైర్లు ముట్టుకోకదండి, చిన్నగా చిన్నగా.
ఎంతో నిదానం చేస్తావా, ఎంతో నిదానం.
స్టాప్. గంగాధరప్ప తాత అవుట్. గంగాధరప్ప తాత అయితే అవుట్ అయిపోయాడు ఇప్పుడు. తాత కూర్చోండి. స్టార్ట్. పదండి. నిదానం చేస్తామా. గట్టిగా క్లాప్స్ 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 క్లాప్స్.
దూరం తిరగండి, దూరం దూరం
మన లక్ష్మీదేవవ్వ నాకు కళ్ళే కనపడవని ఇంతసేపు అందరినీ మ్యానిపులేట్ చేసేసింది చూడండి. ఇంతవరకు ఆడుతున్నావా?
చూడప్ప, దూరం దూరం తిరగండి.
దూరం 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 జరగండి, దూరం జరగండి. ఇట్లా చైర్లకు దగ్గర ఉండదండి.
నా ఇంకా జానడు జానడు ఉండే
ఇట్లా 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 పాండి పాండి పాండి. పదండి, తిరగండి దగ్గర. బా ముందు పాండి, చైర్లు ముట్టుకోద్దండి.
ఆడుకుంటా అన్నారే.
స్టాప్. మన భైరప్ప తాత అయితే ఓడిపోయినాడు. ఇప్పుడు లాస్ట్ కి మనకైతే ఇద్దరు మిగిలారు, ఆదిలక్ష్మమ్మ అలాగే వెంకటరమణ తాత. వీళ్ళిద్దరిలో ఎవరికి విన్ అవుతారు, వీళ్ళలో రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు అనేది మనం ఇప్పుడైతే చూద్దాము. ఇప్పుడైతే గేమ్ స్టార్ట్ చేసాం. తిరగండి తాత.
దూరం దూరం తిరగాల.
పిల్లలు పేర్లు ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు? అమ్మ పేరు ఆదిలక్ష్మమ్మ అంట. తిరగండి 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 తిరగండి. ఎవరు విన్ అవుతారో చూడండి. దూరం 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 దూరం. స్టాప్. తాత అయితే విన్ అయ్యాడు. Okay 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 okay. ఈ గేమ్ లో మన పెద్దల గేమ్ లో అయితే అవ్వ ఆదర్శమ్మ అవ్వ అలాగే వెంకటరమణ తాత అయితే ఇద్దరు విన్ అయినట్టు. ఎందుకంటే తాత విన్నర్, అవ్వ రన్నర్. కాకపోతే ఇద్దరు ఇంతసేపు బాగా ఆడారు కాబట్టి ఈ గేమ్ ని ఇద్దరు విన్ అయినారని అనుకుంటున్నాం మేము. ఇప్పుడైతే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నాను. ఇప్పుడైతే మన అవ్వ తాతల కోసం గట్టిగా క్లాప్స్ కొట్టండి మా.
ఇప్పుడు మన పిల్లల్లో ఎవరు విన్ అయినారు, పెద్దల్లో ఎవరు విన్నర్ అనేది చూపిస్తా. విన్నర్ని రన్నర్ని చూపిస్తా. ఇప్పుడు మన తాత వెంకటరమణప్ప తాత విన్నర్. పిల్లలు మరాండి మా ఇంకా మిగతా వాళ్ళు పక్కమా.
సైడ్, ఏ, మీరంతా సైడ్ పండి మా.
విన్ అయిన వాళ్ళు రండి. విన్నర్, రన్నర్ నువ్వా? ఇటు సైడ్ రామా, ఆంటీ రా. ఆదిలక్ష్మమ్మ అవ్వ, వెంకటరమణప్ప తాత పెద్దవాళ్ళల్లో ఇక్కడ మన వెంకటరమణప్ప తాత అయితే విన్నర్, ఆదిలక్ష్మమ్మ అవ్వ రన్నర్. ఇక్కడ అంతే మన శాంత విన్నర్, మన బద్రి రన్నర్. ఇద్దరు వీళ్ళే మనకి ఇప్పుడు పిల్లల్లో వీళ్ళు, పెద్దల్లో వీళ్ళు అయితే విన్ అయ్యారు. చూడండి.
బాయ్.